అందరికీ నమస్కారం. Welcome back to Amma Kutti YouTube channel. Stove వెలిగించి ఒకవైపు పాలు పెట్టాను, ఒకవైపు హాట్ వాటర్ పెట్టాను. ఈరోజు టిఫిన్ కోసం అనేసి పాస్తా అనేది ఉడకపెట్టాను. ఆ తర్వాత ఎగ్గు పులుసు చేద్దామని కొద్దిగా చింతపండు కూడా ముందుగానే నానబెట్టుకున్నాను. పాస్తా చేద్దామనేసి స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని మినపగుండ్లు కూడా వేసుకున్నాను. మినపగుండ్లు వేస్తే పాస్తా చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసి, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిసేపు మగ్గనిచ్చాను. పాస్తా చేద్దాం అనుకుంటే అది కాస్త కొద్దిగా ఉప్మాలాగా అయిపోయిందండి. ఆ తర్వాత పాలు కాగినాయి. ఆ తర్వాత నాకు ఒక్కదానికి ఈరోజు లంచ్ బాక్స్ అయితే ఒక గ్లాస్ రైస్ స్టవ్ మీద పెట్టాను. ఎగ్గు పులుసు కొరకనేసి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఎగ్గు పులుసు చిక్కగా రావాలంటే ఆనియన్స్ అనేది ఎక్కువగా కట్ చేసుకోవాలండి. పాస్తా ఎప్పుడు చేసినా కానీ చాలా మంచిగా వచ్చేది. ఈసారి ఎక్కువసేపు కూడా హాట్ వాటర్లో ఉంచలేదు. అంతా గూబం గూబం అంటే మెత్తగా అయిపోయిందండి. ఎందుకు అలా వచ్చిందో అర్థమే కావట్లేదు. అంటే ఓసారి మంచిగా రాదనుకుంటా. న్యూడిల్స్ కూడా అంతే, ఓసారి రైస్ అయింది. ఇంకా తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేయడం అయిపోయింది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసినవి వేసుకొని, ఆయిల్లో పచ్చిమిర్చి కూడా వేసుకొని, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కొద్దిసేపు గరిటెతోని కలపాలి. కలిపిన తర్వాత క్యాప్ పెట్టి కొద్దిసేపు ఉంచాలి స్టవ్ మీద అలానే. ఆ తర్వాత క్యాప్ తీసి పసుపు వేయాలి. పసుపు వేసి గరిటెతో కొద్దిసేపు కలిపి అవి మగ్గేంత వరకు స్టవ్ మీద అలాగనే ఉంచాలి. మళ్ళీ క్యాప్ పెట్టేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మళ్ళీ క్యాప్ తీసి ఆ తర్వాత ఆనియన్స్ అనేది మగ్గిపోయినాయి చూడండి. పేస్ట్ వేయాలి. అయితే నేను ఈరోజు ఏం చేశానంటే అల్లము, కొద్దిగా ఎల్లిపాయలు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొద్దిగా కొబ్బరి కూడా వేసానండి. ఎందుకంటే అది చింతపండు పులుసుది కాబట్టి కొద్దిగా చిక్కదనం వస్తుందనేసి అవి వేసి కొద్దిగా గ్రైండ్ చేసి పెట్టాను. ఇది మగ్గిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని, సాల్ట్ కూడా 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు రుచికి తగినట్టుగా కారం, ఉప్పు వేసుకోవాలి. కలిపి పెట్టి ఉన్న చింతపండు రసం కూడా అందులో పోసాను. కొద్దిగా వాటర్ వేసుకొని క్యాప్ పెట్టాను. ఆ తర్వాత క్యాప్ తీసి ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసాను. వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి క్యాప్ పెట్టాను. అది ఈలోపు ఆ పులుసు మసిలే వరకు ఎగ్స్ పొట్టు తీద్దామనేసి ఎగ్స్ పొట్టు తీసాను. ఎగ్స్ పొట్టు తీసి వాటికి ఘాట్లు పెట్టాను. ఎందుకంటే క్యాప్ తీసి అందులో ఎగ్స్ వేసుకున్నాను. ఘాట్లు దేనికి పెట్టానంటే పులుసు అనేది దాంట్లోకి వెళ్ళి కారం, ఉప్పు ఎగ్స్కు చాలా టేస్ట్ ఉంటుందండి. అలా పెట్టుకుంటే క్యాప్ పెట్టి కొద్దిసేపు స్టవ్ మీద అలానే ఉంచాను అండి. హైలో పెట్టాను. ఎందుకంటే పులుసు అనేది కొద్దిగా చిక్కదనం రావాలనేది కొద్దిసేపు హైలోనే పెడతాను. హైలో పెట్టయితే ఎసరు అనేది తగ్గిపోతుంది. సేపు సిమ్లో ఉంచితే పులుసు అనేది రెడీ అయిపోయింది. ఎగ్ పులుసు. ఈరోజు లంచ్లోకి వైట్ రైస్ చేశాను. ఇక మా పిల్లలు వెళ్ళిపోయారు, 7:30 అయింది. మా కిచెన్ చూడ సింకులో గిన్నెలు ఉన్నాయి. ఆ గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని గ్యాస్ బండ కూడా మొత్తం నీట్గా చేసుకున్నాను. ఆ తర్వాత నేను డ్యూటీకి వెళ్ళేసరికి 9:30 అయింది. ఈవినింగ్ 6:30కి మళ్ళీ బస్ స్టాప్కి వచ్చి బస్ ఎక్కాను. ఇంకా బస్ ఎక్కి దిగేసరికి 7 అయింది.